పాడు తాత.
ఏమి చదువులేమి చదువులో రే రాజన్న, సారం లేని చదువులాయరు రంగన్న. ఏమి చదువులేమి చదువులు రాజన్న, సారం లేని చదువులాయరు రంగన్న. పాలన్న మరవక ముందే రాజన్న పసిపిల్లాస్టర్లేసే రాజన్న, ముక్కు పక్కులారక ముందే రాజన్న మూడేండ్ల బాలుల బట్టి రాజన్న. ఏమి చదువులేమి చదువులు రాజన్న, సారం లేని చదువులాయరు. పదివేలు పట్టుకొని రాజన్న ప్రైవేట్ హాస్టల్లేసిరి. బస్తీలు చదువుకుంటే రాజన్న బస్సు పేరు తెలవాదాయే రాజన్న. ఏమి చదువులేమి చదువులు హాస్టల్ల చదువుకొని రాజన్న అమ్మ పేరు తెలవాదాయే రాజన్న, అమ్మ పేరు తెలవాదాయే రాజన్న, అయ్య పేరు తెలవాదాయే రాజన్న. సినిమాలెక్కువాయరు రాజన్న, చిత్రాలెక్కువాయనే రాజన్న. సినిమా ఎగు సినిమాలెక్కువాయరు రాజన్న, చిత్రాలెక్కువాయరు.
పొట్టి ఆ పొట్టి పొట్టిరా పెద్దది.
పంజాబు దిరుసులు గట్టి రాజన్న ఎంజాయిగా తిరిగిరి రాజన్న. ఏమి చదువులేమి చదువులు రాజన్న, సారం లేని చదువులాయరు రాజన్న. లా కోర్సు చదువుకొని రాజన్న లంగలై తిరుగుతుండ్రి రాజన్న. బిఏ చదువుకుంటిరి రాజన్న, బీడీలమ్ముకుంటిరి రాజన్న. ఏమి చదువులేమి చదువులు రాజన్న, ప్రేమరేఖ రాసుకొని రాజన్న పెండ్లిళ్ళొద్దంటున్నారు రాజన్న. ఏమి చదువులు ఏమి చదువులు.
మంచిగా పాడినావు తాత, నువ్వు చెప్పింది అంతా కరెక్టే. సూపర్.
మామ సూపర్ పాడుతున్నావు మామ పాటలు.
ఆ, మస్తు పాడిండు.
ఏమన్నా నేర్చుకున్నావు ఇవన్నీ?